సలార్, కల్కి సినిమాల సక్సెస్ తరువాత ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న movie the Raja Saab. Interesting concept తో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించిన ఒక క్రేజీ అప్డేట్ ఇచ్చేశారు బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్. మరి ఈ అప్డేట్స్ తో ఫ్యాన్స్ తెగ పండగ చేసుకుంటున్నారు. ఇంతకీ అప్డేట్ ఏంటి అంటారా? అయితే స్టోరీ చూడండి.
కల్కి 2898 AD success జోష్లో ఉండగానే ది రాజాసాబ్ గ్లిమ్స్ తో సర్ప్రైజ్ చేశారు డార్లింగ్ ప్రభాస్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ లోనే బిజీగా ఉన్న ప్రభాస్ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ 10న మూవీని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. లేటెస్ట్ ఇంటర్వ్యూలో ది రాజాసాబ్ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్. ప్రభాస్ హీరోగా ఆదిపురుష్ సినిమా నిర్మించిన భూషణ్ కుమార్ త్వరలో సెట్స్ మీదకు వెళ్లబోయే స్పిరిట్ మూవీని కూడా నిర్మిస్తున్నారు. అందుకే ఎక్కువగా డార్లింగ్ తో ట్రావెల్ చేస్తున్నారు. స్పిరిట్ సినిమాను డిసెంబర్ లో అఫీషియల్ గా లాంచ్ చేసి ఫిబ్రవరి నుండి రెగ్యులర్ షూటింగ్ చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. ఈ అప్డేట్స్ ఇచ్చిన భూషణ్ కుమార్ ది రాజాసాబ్ గురించి కూడా మాట్లాడారు. రీసెంట్ గా తాను రాజాసాబ్ సినిమాకు సంబంధించిన సీన్స్ చూశానన్న భూషణ్ ఆ scenes Hollywood movie Harry Potter range లో ఉన్నాయన్నారు. The Raja Saab producer TG Vishwaprasad కూడా ఇలాంటి కామెంట్సే చేశారు. ఈ సినిమా స్కేల్, మేకింగ్ భారీ స్థాయిలో జరుగుతున్నాయని, ఆడియన్స్ బిగ్ స్క్రీన్ మీద సర్ప్రైజ్ ఫీల్ అవుతారని అన్నారు. ఈ అప్డేట్స్ తో డార్లింగ్ ఫ్యాన్స్ సెలబ్రేషన్ మోడ్ లోకి వెళ్లిపోయారు.